మాది వచ్చేసి బండాపూర్ గ్రామము. మా బండాపూర్ గ్రామం నుంచి ఇక్కడ ఓంకార దేవస్థానంకి వంశపారపరంగా చేస్తున్నాం. మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ వంశపారంపరంగా చేస్తున్నాము. యాక్చువల్గా ఏం జరిగిందంటే నిన్న మామూలుగా ఉదయము తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు టికెట్లు అమ్ముతారు. తర్వాత ఉచిత దర్శనం ఇస్తారు. అలాంటిది సాయంత్రం ఉచిత దర్శనం ఇవ్వకుండా సెవెన్ థర్టీ ఆ మధ్య వరకు టికెట్లు ఇచ్చారు. ఇస్తే దానికి సమస్య ఉంది. మేము క్లర్క్ ఉందా, క్లర్క్ చెప్పాము, స్వామి టైం అయిపోయింది, ఉచిత దర్శనం ఇవ్వండి భక్తులకి, లోపలికి వచ్చి బాధ పడుతున్నారు భక్తులు మా మీద అని చెప్పాము. చెప్తే సర్లే స్వామి అన్నారు. అన్న తర్వాత మళ్ళీ మేము గుళ్ళోకి వచ్చే తర్వాత ఆయన వచ్చేసి మళ్ళీ ఆయన పని ఆయన చేస్తా ఉన్నారు, టికెట్లు ఇస్తా ఉన్నారు. ఇస్తా ఉంటే ఇది పద్ధతి కాదని చెప్పి మాట్లాడినాం. దానికి ఆయన మా అర్చకులని తిట్టినాడు. తిడితే మేము కోపం వచ్చి నెట్టాము. నెడితే వచ్చేసి ఆయన కొట్టనీకి వచ్చారు. అర్చకులు ఒక్కొక్క దెబ్బ కొట్టారండి. కొడితే ఆయన చైర్మన్కి ఫోన్ చేశారు. చైర్మన్ ఆయన వచ్చేసి ఆయన మామూలుగా అయితే ఆలయ చైర్మన్ అంటే ఒక పద్ధతి సాంప్రదాయం ఉండాలి. ఆయన వచ్చేసి ఎవరిది తప్పు ఏం కథ ఏం మాట్లాడకుండా వచ్చేసి పూజాలని కొట్టారు. అది పది మంది పిలుచుకొని వచ్చి నైట్ పది గంటలప్పుడు పూజాలని చులకాలతో కొట్టినారండి.
ఎక్కడ కొట్టినారు?
ఇక్కడ దీప ఎన్నికల తర్వాత ఇక్కడ ఆలయంలో గర్భాలయంలో స్వామి ముందనే కొట్టినారండి.
ముందర.
పూజ చేస్తుంటే పున్నమి రోజు, కార్తీక మాసం పున్నమి రోజు ఒక అర్చకుని కొట్టారంటే చాలా బాధాకరం అండి.
ఉమ్. ఎవరెవరు కొట్టినారు? ఎంతమంది కొట్- ఎంతమంది వచ్చి కొట్టినారు?
పది మంది వచ్చి కొట్టినారండి. ఆయన వచ్చేసి ఆయన చైర్మన్ గారు వాళ్ళ అన్నగారు పిట్టం ప్రతాప్ రెడ్డి అండి చైర్మన్.
ఉమ్.
ఆయన వచ్చేసి వాళ్ళ అన్నగారు ఇద్దరు, తర్వాత వచ్చేసి క్లర్క్ వాళ్ళ నాన్న రమణయ్య అని ఆయన వచ్చి కొట్టారు. అసలుకి వాళ్ళకి అసలుకి ఇక్కడ పర్మనెంట్ కూడా కాలేదండి.
ఉమ్.
ఆయన వచ్చేసి చైర్మన్ ఎక్కి కూడా సంవత్సరం కూడా కాలేదు.
ఉమ్.
అలాంటి ఆయన పూజల మీద ఇట్లా చేయడం చాలా బాధాకరంగా ఉంది.
ఈ విషయాన్ని మీరు ఈ ఆలయ ఈవో దృష్టికి తీసుకెళ్లారా లేదా?
ఆలయ ఈవోకి చెప్పామండి.
ఉమ్.
చెప్తే ఆ ఈవో సార్ నాకు సంబంధం లేదు, నేను డ్యూటీలో లేను అని అంటున్నారు.
అంటే ఈ గర్భాలయం వచ్చి కొట్టారా? ఇక్కడికి వచ్చి కొట్టారు.
ఇక్కడ వచ్చారు.
అంటే ఎందుకు ప్రధానంగా వచ్చి రావడం రావడం ఏమని చెప్పి కొట్టారు మిమ్మల్ని?
అసలు ఏం చెప్పలేండి, వచ్చి కొడుతున్నారు
ఉమ్. ఎట్లా కొట్టారు? దేంతో కొట్టారు?
సులకాలతో అండి.
కులకాలు.
సులకాలతో వచ్చి నేను పూజ చేసుకుంటున్నా, మా అన్నయ్యని మా నాన్నగారు ఇక్కడ ప్రధాన అర్చకుడు, మా నాన్నని మా అన్నయ్య బయట ఉన్నారండి.
ఉమ్.
వాళ్ళని వచ్చేసి లోపలికి తీసుకొని వచ్చి కొట్టారండి. నేను లోపల కటాంజనం ఉంటే తాళం వేసుకున్నానండి. నన్నైతే నానాక మాటలు మాట్లాడినారండి.